ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ సీతారామాభ్యో నమః. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. జై శ్రీరామ్. అత్యంత రమణీయమైన అద్భుత సుందర కావ్యమైనటువంటి సుందరకాండ నిత్య పారాయణలో భాగంగా మనం ఈరోజు ఈరోజు ముప్పై ఒకటవ రోజుకు చేరుకున్నాము. ఇందులో మనము ముప్పై మూడవ సర్గము ప్రారంభించుకోబోతున్నాము. ఇందులో మనకు సీతాదేవి హనుమంతునకు తన వృత్తాంతము తెలియజెప్పుడు గురించి తెలుసుకోబోతున్నాము. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఈరోజు సీతమ్మ హనుమంతుడితో మాట్లాడడం జరుగుతుంది. జై శ్రీరామ్. పగడము వలె ఎర్రని ముఖము గలవాడును, సముచితమైన వేషము గలవాడును, సీతాదేవి దుస్థితిని చూచి దీనుడయ్యున్నవాడును అగు ఆ హనుమంతుడు ఆ సింసుపా వృక్షము దిగి ఆమెను సమీపించి నమస్కరించెను. మహాతేజస్శాలియు వాయుసుతుడు అయిన హనుమంతుడు అంజలి ఘటించి శిరస నమస్కరించిన వాడై ఆ సీతాదేవితో మధుర వచనములను ఈ విధముగా పలికెను. తామర రేకుల వంటి కనులు గల ఓ దేవి, నలిగిన పట్టు వస్త్రములను ధరించిన ఓ సాధ్వి, చెట్టు కొమ్మను ఆశ్రయించియున్న నీవెవరువు? పద్మపత్రముల నుండి సంతతధారగా ఉదకము స్రవించునట్లుగా నీ నేత్రముల నుండి దుఃఖాశ్రువులు పెల్లుబికుచుండుటకు గల కారణమేమిటి? ఓ మంగళప్రదురాలా, నీవు దివ్యభామినవా, అసురకాంతవా, నాగకన్యవా, గంధర్వయోషితవా, రాక్షస స్త్రీవా, యక్షతరుణివా, కిన్నెరనారివా, నీవెవరువు? ఓ వరాననా, ఓ సుందరి, రుద్రగణములకు గాని మరుద్గణములకు గాని వసుగణములకు కాని చెందిన దానవు కదా. నాకొక దేవతవలే కనిపించుచున్నావు. ఇంతకును నీవెవరవు? తారలలో శ్రేష్ఠురాలు, సర్వోత్తమ గుణ సంపన్నవైన చంద్రునకు దూరమై దివి నుండి భువికి చేరిన రోహిణివా? చక్కని కనుతీరులు గల ఓ కళ్యాణి, ఓ అసితేక్షణ, ఎవరమ్మా నీవు? రుసరుసల వలన గాని పొరపాటు వలన గాని భర్త అయిన వశిష్ఠుని కోపమునకు గురి అయి ఇక్కడికి వచ్చిన అరుంధతివా కావుగదా? ఓ సుమాధ్యమా, నీ పుత్రుడెవరు? తండ్రి ఎవరు? సోదరుడెవరు? నీ భర్త ఎవరు? పరలోకమునకు చేరిన ఎవరినైనా కూర్చి నీవు దుఃఖించుచున్నావా?
నీ రోదన ధోరణిని బట్టి నిట్టూర్పుల రీతిని అనుసరించి నీవు భూతలమును తాకియుండుట వలన ఇంకను నీ అందరి రాజచిహ్నములు కారణముగా నీవు దేవతా స్త్రీవి కావని నాకు తోచుచున్నది. నీ అవయవ చిహ్నములను బట్టి నీ సాముద్రిక లక్షణములను అనుసరించియు నీ ఒక రాజకన్యవనియు చక్రవర్తికి పట్టపురాణివనియు నేను తలంతును. రావణుడిచే దండకారణ్యము నుండి బలవంతముగా అపహరించబడి తీసుకురాబడిన సీతాదేవివి నీవే అయినచో నీకు శుభమగుగాక. ఆ విషయములను దయతో నాకు తెలుపుము. నీ లోకోత్తర రూపమును దైన్య స్థితిని తాపస వేషమును బట్టి చూచినచో నీవు నిజముగా శ్రీరాముని పట్టమహిషివే అని నా విశ్వాసము అని హనుమంతుడు సీతమ్మతో పలకడం జరుగుతుంది. అప్పుడు సీతాదేవి ఈ విధంగా హనుమంతునికి సమాధానమిస్తుంది. చాలా బాగుంటుంది. సీతాదేవి హనుమంతుడి మాటలను విని అతడు ఒనర్చిన రామ సంకీర్తనకు హర్షితమయ్యను. పిమ్మట ఆమె చెట్టు కిందికి చేరిన హనుమంతుడితో ఇట్లు పలికెను. భూమండలమున గల మహారాజులలో దశరథుడు ప్రముఖుడు. అతడు ప్రజ్ఞాశాలి, శత్రు సైన్యమును పరితపింపజేయువాడు. అట్టి దశరథునికి కోడలిని నేను. మహానుభావుడు విదేహ ప్రభువు అయిన జనకరాజు యొక్క పుత్రికను. నన్ను సీత అని అందురు. నేను ధీమంతుడైన శ్రీరామునకు భార్యను. నేను అయోధ్యలో శ్రీరాముని అంతఃపురమున ఏ లోటు లేనిదాననై సమస్త మానవ భోగములను అనుభవించుచు పన్నెండు సంవత్సరములు గడిపితిని. పిమ్మట పదమూడవ సంవత్సరమున ఇక్ష్వాకు వంశవర్ధనుడైన శ్రీరామునకు యువరాజ పట్టాభిషేకమును జరిపించుటకై మహారాజు పురోహితులతో కూడి సర్వసన్నద్ధుడాయెను. శ్రీరాముని పట్టాభిషేక నిమిత్తము సకల సన్నాహములు జరుగుచుండగా కైకేయి మహారాణి దశరథ మహారాజుతో ఇట్లు పలికెను. శ్రీరాముడిని యువరాజుగా చేసినచో ఈ క్షణము నుండి నా జీవితాంతము వరకును అన్నపానాదులు ముట్టనే ముట్టను. ఓ మహారాజా, నా మీద ప్రేమతో లోగడ మీరు నాకు వాగ్దానము చేసియుంటిరి. ఆ మాటను నిలబెట్టుకొనుటకై రాముడిని వనములకు పంపుము. సత్యవాక్పరిపాలకుడైన ఆ మహారాజు కైకేయి దేవికి ఇచ్చిన వరమునే స్మరించుచు కర్ణ కఠోరమైన అప్రియమైన ఆమె పలుకులను విని మూర్ఛిల్లెను. అనంతరము వృద్ధుడైన ఆ రాజు సత్యమునకు ధర్మమునకు కట్టుబడిన వాడై ఏడ్చుచు తండ్రి మాటను జవదాటిన వాడగు జ్యేష్ఠపుత్రుడైన శ్రీరాముడికి భరతునికే రాజ్యమును యాచించెను. సకల సద్గుణ రాశి అయిన ఆ శ్రీరాముడు తండ్రి ఆజ్ఞను పట్టాభిషేకము కంటెను గొప్పదిగా భావించి మనస్ఫూర్తిగా సంతోషముతో దానికి అంగీకరించి అందులకు తన ఆమోదవచనములను తెలిపెను. శ్రీరాముడు సత్యపరాక్రముడు. ఎట్టి క్లిష్ట పరిస్థితులలో కూడా ఆడిన మాట తప్పడు. ఆయన ఇతరులకు దానము చేయనే గాని ఇతరుల నుండి ఏమీయూ ప్రతిగ్రహింపడు. ఎవరితోడను ఏమాత్రమైనను అప్రియముగా మాట్లాడడు కూడా. మిక్కిలి వాసిగాంచిన శ్రీరాముడు అమూల్యములైన పట్టు వస్త్రములను ఆభరణములను విసర్జించి వల్కములను ధరించి మనస్ఫూర్తిగా రాజ్యమును త్యజించి తన తల్లి అయిన కౌసల్యాదేవి కడకు ఉండుమని నన్ను ఆదేశించెను. శ్రీరాముని సాహచర్యము లేని స్వర్గవాసము కూడా నాకు రుచింపదు. అందువలనే నేను వనవాసమునకు సన్నద్ధనై ఆయన కంటెను ముందుగానే బయలుదేరితిని. నిర్మలమైన మనస్సు గలవాడును, మిత్రులచే ప్రశంసింపబడవాడును, సుమిత్రాదేవి కుమారుడగు లక్ష్మణుడు కూడా నాకంటే ముందుగానే నారచీరలు ధరించి అన్నగారి సేవలకై ఆయనను అనుసరించుటకు సన్నద్ధుడాయెను. మేము రాజుగారి ఆదేశమును తలదాల్చి దృఢమైన దీక్షతో కనీ విని ఎరుగని దట్టమైన వనమునకు అడుగిడితిమి. మేము దండకారణ్యమున నివసించుచున్నప్పుడు అమిత పరాక్రమశాలియగు శ్రీరాముని యొక్క భార్య అయిన నన్ను దుష్ట రాక్షసుడైన రావణుడు అపహరించి ఇచ్చటికి తీసుకుని వచ్చెను. రావణుడు నాకు రెండు మాసములు గడువు పెట్టినాడు. అట్టి గడువు ముగియగానే నేను ప్రాణత్యాగం చేసేదను అని సీతమ్మ హనుమంతునితో పలుకుతుంది. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు ముప్పది మూడవ సర్గము సమాప్తము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you. జై శ్రీరామ్.